నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. నేను ఒక కొత్త స్టోర్ని మీకు రీల్స్ ద్వారా పరిచయం చేశానండి. చిన్నపట్నం పట్టు చీరల అంగడి, ప్రగతి నగర్. ప్రగతి నగర్లో చీరల లవర్స్ చాలామంది ఉన్నారండి. ఎందుకంటే నేను ఏ స్టోర్కి వెళ్ళినా కూడా చెప్తూ ఉంటారు, ప్రగతి నగర్ నుంచి ఎక్కువ వస్తారట. వారి కోసమే తమిళనాడు నుంచి వచ్చి ఇక్కడ ఒక స్టోర్ని అంటే ఆ ఏరియాలో పెట్టడానికి గల కారణం ఏంటి అని అంటే, నేను అడిగాను వాళ్ళని, మరి ఇంత మార్కెట్ ఉంది, కూకట్పల్లి ఉంది, ఇన్ని మెయిన్ రోడ్ ఉండగా మీరు అంత లోపల ప్రగతి నగర్లో పెట్టారు ఏంటంటే, ప్రగతి నగర్లో శారీస్ లవర్స్ చాలామంది ఉన్నారండి, కొత్తదనాన్ని కోరుకుంటారు. మేము అన్నీ రీసెర్చ్ చేసి మేము అన్నీ తెలుసుకున్నాకే మేము స్టోర్ని పెట్టడం జరిగింది అన్నారు. అది నిజమే. ఎందుకంటే ఎప్పుడు చూసినా కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా ఇంచుమించు ఆల్మోస్ట్ ప్రగతి నగర్ నుంచి వచ్చామండి చెప్తూ ఉంటారు. అంటే మిగతా ఏరియా వాళ్ళు కొనరని కాదు, నేను చెప్తున్నానండి మామూలుగా. ఈ స్టోర్ నుంచి ఏంటంటే నేను వచ్చాకే డైరెక్ట్ స్టోర్కి వెళ్ళి చూసి అన్నీ అలా ఇద్దామని అనుకున్నా, కానీ నాకు వీడియో కాల్లో కలెక్షన్ అంతా చూపించారండి. చూసిన తర్వాత ఆలస్యం చేయొద్దు, వీడియో అందిస్తే బాగుండు అని అనిపించింది. ఎందుకనంటే ఇంకా మనకి పెళ్ళిళ్ళు, ముహూర్తాలు, మంచి రోజులు ఉన్నాయి, మళ్ళీ ఏప్రిల్ దాటితే ఇంకేమీ లేవు. సో ఇటువంటి అవసరమైన టైంలోనే మనం అందిస్తే బాగుంటుందని నాకు అనిపించింది. నేనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను శారీస్ అన్నీ కూడా, వాళ్ళు షూట్ చేసేటప్పుడు వీడియో కాల్లో చూసుకుని నేను అవి మీకు అన్ని వివరాలు తెలుసుకుని అందించడం జరుగుతుంది. మరి అన్ని వీడియోలాగానే ఈ వీడియోని కూడా మీరు ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ఇక మనం వీడియోలోకి వెళ్దాం. నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. చిన్నపట్నం పట్టు చీరల అంగడి ప్రగతి నగర్లో కొత్తగా స్టోర్ని లాంచ్ చేశారండి. అంటే తమిళనాడు నుంచి వచ్చి ఇక్కడ వాళ్ళు స్టోర్ని లాంచ్ చేయడం జరిగింది. ఈ స్టోర్లో ఏంటంటే మొత్తం అన్ని కూడా ప్యూర్ కాంజీవరం పట్టు చీరలు. నేను ఈరోజు ఈ వీడియోలో వారి స్టోర్ని పరిచయం చేస్తున్నాను. అన్ని రకాల శారీస్ని మనం చూడబోతున్నాం. అంటే ముందుగా ప్యూర్ కాంజీవరం పట్టు చీరలు డైరెక్ట్ వీవర్స్ నుంచేనండి. ఆల్మోస్ట్ చాలా వరకు కూడా రీజనబుల్ ప్రైస్కి. అలాగే nagasree diaries చూసామని చెప్పండి, నా తరపు నుంచి తప్పకుండా మీకు మంచి ట్రీట్ అనేది ఉంటుంది. అలాగే కొంత తగ్గించి ఇవ్వడం అనేది కూడా జరుగుతుంది. ప్రతి చీర కూడా చూసుకోండి. చిన్నపట్నం పట్టు చీరల అంగడి, ఆ పేరులోనే ఎంత బాగుందో చూడండి, వినటానికే చాలా వినసొంపుగా ఉంది కదా. ప్రగతి నగర్లో చాలా పెద్ద స్టోర్ని లాంచ్ చేశారండి. ఇప్పుడు మనం చూస్తున్న శారీ కూడా కొత్త రకం పట్టు చీర చూడండి. అసలు మనకి ఎక్కడా చూడనటువంటి డిజైన్స్, బ్యూటిఫుల్ శారీ, ప్యూర్ పట్టు, పట్టు బై పట్టు, మగ్గాల మీద తయారైన ప్యూర్ పట్టు చీరలు. ఆ బ్లౌజ్ కూడా కరెక్ట్ మ్యాచింగ్. అసలు కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్ శారీ.
నేను ఎప్పుడు దిగుతానా వాళ్ళు ముందే చెప్పారు, చిన్నపట్నం పట్టు చీరల అంగడి స్టోర్ వారు. అసలు నాకు వాళ్ళకి thanks చెప్పాలనిపిస్తోందండి. అంటే షాప్ ఓపెనింగ్ రోజున మీరు ఉంటే బాగుంటుందని నన్ను చాలా పాపం పర్సనల్గా కూడా కాల్ చేశారు వాళ్ళు. సో నేను ఇంక వస్తానండి, నేను హైదరాబాద్ వచ్చాక కలుస్తానన్నాను. నిజంగా నా మీద వారు పెట్టుకున్న నమ్మకానికి వారికి నేను thanks చెప్తున్నానండి. ఎందుకు అనంటే మీరందరూ నా వెనకుండబట్టి. మంచి సబ్స్క్రైబర్స్ అండి. మన సబ్స్క్రైబర్లకు ఉన్న అంత మంచి పేరు ఇంకెక్కడా ఎవరికీ లేదనే నేను అంటాను. ఏ స్టోర్ వారైనా చెప్తూ ఉంటారు, మీ సబ్స్క్రైబర్స్ ఎంత డీసెంట్గా బిహేవ్ చేస్తారంటే చాలా చక్కగా ఉంటుంది, నచ్చిన చీర తీసుకుంటారు, వాళ్ళకి టేస్ట్ ఉందండి అని చెప్తుంటే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుందండి. చూడండి చీరలు ఒకదాన్ని మించి ఒకటి ఎంత బాగున్నాయి, బ్యూటిఫుల్ శారీస్. ఈరోజు అలా కొత్త స్టోర్ ఓపెన్ చేస్తూ మనకి ఇన్విటేషన్ పంపించారంటే దానికి కారణం మీరందరూ. మీరందరూ కూడా మంచిగా, అంటే నేను ఏ స్టోర్ని పరిచయం చేసినా తప్పకుండా విజిట్ చేయటం, మీకు నచ్చినవి పర్చేజ్ చేయటం, అంటే టేస్ట్ ఉండి ఏదో మనం మామూలుగా చిన్న ధరలో చూపించాము అవే కావాలి అని కాకుండా ఎటువంటి వెరైటీ నేను 500 నుంచి 1 lakh, 2 lakhs, 3 lakhs వరకు చూపించినా కూడా ఎలా ఎవరికి ఏ బడ్జెట్ కావాలంటే ఆ శారీస్ తీసుకున్నారండి. తీసుకున్న అందరూ కూడా మంచి రివ్యూస్ ఇచ్చారు. మనకి కమెంట్ రూపంలోనూ లైక్స్ రూపంలోనూ తెలియజేయకపోవచ్చు, కానీ స్టోర్ వారు నాకు చెప్తూ ఉంటారు ఈరోజు ఎంతమంది వచ్చారు, లేకపోతే ఎంతమంది కొన్నారు అని వాళ్ళ రివ్యూ చెప్తూ ఉంటారు నాకు ఎప్పటికప్పుడు. అందరూ మన సబ్స్క్రైబర్లు ఎక్కువ భాగం ఉండడం నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఈరోజు మనం చిన్నపట్నం పట్టు చీరల అంగడి స్టోర్ నుంచి బ్యూటిఫుల్ కంచిపట్టు చీరలు చూస్తున్నామండి. చూడండి ఒకదాన్ని మించి ఒకటి. నాకు తెలిసి ఈ మధ్యకాలంలో ఇలా మనకి ప్యూర్ పట్టుపై పట్టు కనిపించడం చాలా అరుదవుతోందనే చెప్పచ్చు. జరీపై జరీ, టిష్యూ మనకి టిష్యూ పట్టు అలా వస్తున్నాయి. నన్ను అడిగితే నాకు కూడా ఇలాంటి ట్రెడిషనల్ పట్టే చాలా ఇష్టం అండి. నేను రాగానే ఒక పట్టు చీర అయితే ఖచ్చితంగా కొని తీరాలి, నాకు అంత బాగా నచ్చాయి. ఇది చూడండి ఎంత బాగుందో, సొసైటీ కంచిపట్టు చీరల స్టైల్లో రిచ్ పళ్ళు, 1 మీటర్ పైగా రిచ్ పళ్ళు, బార్డర్ కానీ లేకపోతే మిడిల్లో డిజైన్ కానీ ఎంత బాగుందో చూడండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఆ పట్టు తెలుస్తోంది మనకి. నేను వారినే చెప్పేసి వాయిస్ చేసి ఇచ్చేయండి అన్నాను. వారు మాకు తెలుగు ఇబ్బంది అవుతుందండి, మేము చెప్పలేకపోతున్నాము అన్నారు. సో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, పంపించండి అని చెప్పాను. మీరు చూడండి, ఊరికే కంచిపట్టు చీరలు మనం స్టోర్ పరిచయం వరకు అనుకున్నాం కదా. నేను ఎలాగో ఒక 1 వీక్లో మీకు డైరెక్ట్ లైవ్ అందిస్తానండి, అక్కడి నుంచే లైవ్ అందిస్తాను. మోస్ట్లీ నేను 17th మీకు లైవ్ అందించవచ్చు. నేను మళ్ళీ రీల్లో నేను మీకు చెప్తాను ఏ టైము ఏంటి అనేది చెప్తాను. 17th ఈవినింగా మార్నింగా ఏంటన్నది ఇంకా నేను డిసైడ్ చేసుకోలేదు. డిసైడ్ చేసుకుని నేను మీకు టైం చెప్తాను. ఆ లైవ్కి రండి తప్పకుండా. నేను నా తరపు నుంచి ఆ కమెంట్లో కొంతమందిని సెలెక్ట్ చేసి, నేను అంటే ఒకళ్ళిద్దరిని సెలెక్ట్ చేసి నేను వారికి శారీస్ నేనే ప్రజెంట్ చేస్తాను. అంటే షాపు వారే ఇస్తానన్నారు. సో మీరు లైవ్కి వస్తే నాకు కూడా సంతోషం అనిపిస్తుంది. మనం చాలా రోజుల తర్వాత కలుస్తున్నాం కదా. ఇక నెక్స్ట్ ఏంటంటే మనకి పట్టు చీరలు చూడండి, అన్నీ కూడా డిజైనర్ శారీస్. మనకి ట్రెడిషనల్ పట్టు చీర అంటే అలాగే ఉన్నాయండి. ట్రెడిషనల్లో మళ్ళీ డిజైనర్ పట్టు శారీ. చాలామంది ఈ మాదిరి పట్టు చీరల కోసం కంచికి పెడుతూ ఉంటారు. ఇక ఇప్పుడు అటువంటి అవసరం ఏం లేదు. nagasree diaries నుంచి అంటే ఎన్ని యూట్యూబ్ ఛానల్స్ వచ్చి ఎంతమంది ప్రమోషన్ చేసినా nagasree diaries Nagasree డైరీసే. నేను అది చాలా ప్రౌడ్గా చెప్తానండి. ఎందుకు అనంటే మన ఛానల్ కోసం నేను పర్చేజ్ చేస్తాను కాబట్టి నేను నాకు నచ్చినవే మీకు చూపించడం జరుగుతుంది. అక్కడ వాళ్ళు ఏదో చూపించింది నేను చూపించను. నాకు ఏది నచ్చుతుందో అదే మీకు చూపిస్తాను. నాకంటే I mean మీ అందరికీ నచ్చేది. ఇది చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్, ఆ కలర్ కానీ ఆ బిగ్ బార్డర్ కానీ. ఇక్కడ కూడా ప్యూర్ కంచిపట్టు చీరలు 10,000 నుంచి స్టార్ట్ అయ్యి 3 lakhs వరకు ఉన్నాయండి. పూర్తిగా 2 గ్రామ్స్ 3 గ్రామ్స్ గోల్డ్ జరీతోటి. కింది వైపున 5 ఇంచెస్ బార్డర్ అంతా కూడా వీవింగ్ వచ్చింది. మళ్ళీ పైన కడ్డీ బోర్డర్ స్టైల్లో వచ్చింది. కలర్ కాంబినేషన్ ఎంత బాగుందండి, బ్యూటిఫుల్గా ఉంది. ఈ మధ్యకాలంలో నేను చేయలేదులేండి ఇలాంటి చీరలు కానీ ఈ కలర్ కాంబినేషన్స్ కానీ నేను చేయలేదు. అంటే అన్ని స్టోర్సు చేస్తూ ఉంటాను, ఎవరి స్టైల్ వారిదే, ఎవరి డిజైన్స్ వారివే. కానీ ఈ మాదిరి మనం ఈ మధ్యకాలంలో అసలు ఎక్కడా కూడా టచ్ చేయలేదు. ఇక మీ ఇంటి శుభకార్యం ఉంటే మాత్రం తప్పకుండా విజిట్ చేయండి. కూకట్పల్లిలో లోపల కదా అని మాత్రం బద్దకించకండి. ఎంతసేపు మనం క్యాబ్ బుక్ చేసుకుంటే వాళ్ళే తీసుకుపోతారు, లేదంటే మన సొంత కారు ఉంటే మనం డైరెక్ట్ స్టోర్కి వెళ్ళిపోవచ్చు. చిలక పచ్చకి పీచు పింక్ వచ్చిందండి. ప్రతిదీ కూడా వీవింగ్ స్టైల్ చూడండి. 1 మీటర్కి పైగా పళ్ళు, ప్లెయిన్ బ్లౌజ్ కాదు డిజైనర్ బ్లౌజ్ వచ్చింది. హ్యాండ్స్కి బార్డర్ మొత్తం బిగ్ బార్డర్ వచ్చింది. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి, బ్యూటిఫుల్ శారీస్. చిన్నాపట్నం పట్టు చీరల అంగడి, ప్రగతి నగర్, కొత్తగా స్టోర్ని లాంచ్ చేశారు. మనకి వాళ్ళు ఒక వీడియోని పంపించారు, నేను మీ అందరికీ అందించడం జరుగుతుందండి. అసలు మామూలుగా 17th నేను డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేద్దాం అనుకున్నా, కానీ ఈలోగానే ఒక మంచి శారీస్ మీకు అంటే పట్టుకి సంబంధించి చూపిస్తే బాగుండనిపించి నేను ఒక వీడియో కూడా వారిని అడగడం జరిగింది. వారు నాకు ఒక వీడియో పంపించారండి. ఈ పట్టు చీరలు ఏంటంటే మనం ఎలాగో ఆన్లైన్లో కొనం, ఖచ్చితంగా మనం దగ్గరికి వెళ్ళి చూసుకునే కొంటాం. మీరు డిజైన్స్ చూడండి ఫస్ట్, వన్స్ మార్కెట్లోకి వచ్చే ముందు మీరు డిజైన్స్ చూసుకోండి. చూసుకొని ఎలా ఉంది అనేది మీకే అర్థమవుతుంది కదా. కొత్త స్టోర్ కొత్త స్టాక్ కదా. ప్యూర్ హ్యాండ్లూమ్ కాంజీవరం పట్టు చీరలు చాలా బాగున్నాయండి. ఇప్పటి వరకు మనం చూసిన డిజైన్స్ అన్నీ కూడా చాలా లేటెస్ట్గా ఉన్నాయి. మనం రెగ్యులర్గా చూస్తున్న శారీస్లా లేవు. నేను కూడా చేయలేదు కూడా.
ఈ కలర్ ఎంత బాగుందండి. బా, రెండు వైపులా బోర్డర్ ఈక్వల్గా వచ్చింది, మిడిల్లో సూపర్ శారీ. నేను ఈ చీర ఈ డిజైన్ నేను మా మదర్ దగ్గర చూసానండి. నిజం. మేము మెడ్రాస్లో ఉండేవాళ్ళం. నా చిన్నతనంలో మా నాన్నగారు సినిమాలు అవి అంటే తను నిర్మాతగా చేసేవారు. అంటే కొన్ని డబ్బింగ్ పిక్చర్స్ అవి తీసుకునేవారు. తమిళ డబ్బింగ్ సినిమా కొంతమందికి ఐడియా ఉంటుంది, కంచి కామాక్షి చాలా బాగా ఆడిందండి అప్పట్లో. 108 రోజుల పాటు 100 డేస్ పైగా థియేటర్స్లో ఆడింది ఆ సినిమా. అది మా నాన్నగారే నిర్మాతగా వ్యవహరించి తీయడం జరిగింది. అప్పుడు నాకు 6th class ఎంతో అనుకుంటా నేను. మెడ్రాస్లో ఉంటే సేమ్ మా మదర్కి మా నాన్నగారు కొన్నారు ఈ చీర. నాకు ఈ చీర చూడగానే అది గుర్తు చేశారండి. అంటే ఆల్మోస్ట్ నేను చెప్పేది మీకు ఒక 40 years back design మళ్ళీ ఇప్పుడు మనం చూస్తున్నాం. చాలా బాగున్నాయండి, బ్యూటిఫుల్ శారీ. ఈ సందర్భంలో నాకు చెప్పక తప్పలేదు, బోరైనా తిట్టుకోవద్దు ప్లీజ్ అండి. నేను కాంజీవరం పట్టు చీరలు ఫస్ట్ ప్యూర్ కంచి పట్టు చీర అంటే నా చిన్నతనంలో నేను మా మదర్ దగ్గర అటువంటి శారీస్ నేను మెడ్రాస్లో తీసుకోవడం నేను చూసానండి. చాలా రోజులు నాకు మా అమ్మాయి పుట్టినప్పుడు బారసాలకి నాకు ఆ పట్టు చీర ఇచ్చారు మా అమ్మగారు. అంటే ఉయ్యాల్లో పిల్లలకి పట్టు చీర, అమ్మమ్మ పట్టు చీర వేస్తూ ఉంటారు, అప్పుడు ఇచ్చారు. ఇది చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్ శారీ కదా. ఇంకా అసలు మాటలు లేవండి చీరలు అయితే. నా చిన్న పొరపాటు ధరలు తెలుసుకోలేకపోయాను. కానీ ఇక్కడ ఏంటంటే ఒక 10,000 నుంచి స్టార్ట్ అవుతాయి, 2 lakhs వరకు కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు చీరలు, మగ్గాల మీద తయారైన ప్యూర్ పట్టు అండి. ఇంక మళ్ళీ ఇందులో మళ్ళీ ఎటువంటి డౌట్ లేదు, మీరు చెక్ చేసుకోవచ్చు కూడా. అఫ్కోర్స్ నేను డైరెక్ట్గా ఇంకా చూడలేదు కాబట్టి నేను ఫ్యాబ్రిక్ చూసి దాని ప్రకారం చెప్తున్నాను. మీరు ఇంకేదైనా డౌట్ ఉంటే మీరు స్టోర్కి వెళ్ళండి, ఆన్లైన్ కాదు, స్టోర్కి వెళ్ళి స్టోర్లో చూసుకుని అప్పుడు పర్చేజ్ చేయండి. ఎందుకంటే మరి నేను ఇంకా చూడలేదు కదా, నేను వెళ్ళి చూసిన తర్వాత మీరు ఇంకా ఆన్లైన్లో కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. ఈ డిజైన్ కూడానండి సేమ్ ఇదే పట్టు చీర కూడా మా దగ్గర ఉండేది. ఇప్పుడు కాదు నేను చెప్పేది, ఒక 20 years back సంగతి. ఆ డిజైన్స్ మళ్ళీ గుర్తు చేస్తున్నారు. బ్యూటిఫుల్ శారీస్, బార్డర్ కూడా ఎంత బాగుందో చూడండి, బుటీ స్టైల్ కూడా చాలా బాగా ఇచ్చారు. చాలా అండి, కట్టుకుంటే అసలు ఎంత మంచి లుక్. కొన్ని కొన్ని గద్వాల్ చీరల స్టైల్లో కూడా ఉన్నాయి. మనకి ప్యూర్ గద్వాల్ పట్టు శారీస్ ఎలా అయితే ఉంటాయో అలా ఉన్నాయి. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చిందండి, చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీ, ప్యూర్ పట్టు చీరలు. చిన్నాపట్నం పట్టు చీరల అంగడి ప్రగతి నగర్లో కొత్తగా లాంచ్ చేశారు. నేను ఫోన్ నెంబర్స్ అవి ఇస్తానండి, మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. పట్టు చీరలన్నీ ఎలా ఉన్నాయో మీరు కూడా చూడండి, నేను ఇంకా చూడలేదు కదా, మీరు కూడా చూసి నాకు ఈ వీడియో రిలీజ్ అయిన తర్వాత షాప్కి వెళ్ళిన వాళ్ళు ఖచ్చితంగా రివ్యూ ఇవ్వండి. మీ రివ్యూ మాకెంతో ఉపయోగపడుతుంది. ఇది అయితే ఇంక అసలు మామూలుగా లేదండి చీర, ఎట్లా అంటే పేస్టల్ కలర్ షేడ్స్లో చాలా అంటే చాలా అందంగా ఉంది చీర. ఆ పింక్ ఎంత హాయిగా ఉందంటే చీర, మరి ఏదో దగదగా మెరిసిపోతూ డార్క్ కలరు, మరీ పింక్ మరీ రెడ్ అలా కాకుండా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. పింక్ ఎంత బాగుందో, డిజైనర్ బ్లౌజ్. చిన్నాపట్నం పట్టు చీరల అంగడి, ప్రగతి నగర్, కూకట్పల్లి ప్రగతి నగర్. మీరు లొకేషన్ నేను అన్ని తీసుకుని నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. మీరు ఆ లొకేషన్ సహాయంతో డైరెక్ట్ స్టోర్ను విజిట్ చేయండి. My favourite colour గంధం కలర్, ఎంత బాగుందో చూడండి. గంధం కాదు సారీ, పసుపు, గడప పసుపు, బ్యూటిఫుల్గా ఉంది. దానికి వైలెట్ కలర్ ట్రెడిషనల్ శారీ, మిడిల్లో అంతా చెక్స్, ఎంత బాగుందండి అసలు చీర, మామూలుగా లేదు అసలు, చాలా బాగుంది. నేను మిమ్మల్ని ఏదో ఊరిద్దామని గొప్పగా నేను చెప్పట్లేదు, అక్కడ చూస్తున్నాను, చూసిందే నేను మీకు చెప్పడం జరుగుతుంది. ఇక క్వాలిటీ మాత్రం మీరు వెళ్ళి చక్కగా చూడండి, నేను చెప్పినట్టు ఉందా లేదా అనేది తెలుసుకుని నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. క్వాలిటీ అన్నీ బాగుంటేనే నేను చేస్తాననే విషయం మీకు తెలుసు. ఐఎస్ఐ మార్క్ లాగా ఇంకా మనకి ఎటువంటి భయము ఉండదు. కాకపోతే మీరు కూడా ఏంటంటే ఒకసారి స్టోర్ని విజిట్ చేస్తే నాకు హ్యాపీ. మీరు స్టోర్ని విజిట్ చేయండి, చూసుకోండి, బాగుందనిపిస్తే నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. నేను 17th morning evening అన్నది ఇంకా నేను డిసైడ్ చేసుకోలేదు. ఒక కౌంటర్ అయితే నాతోటే ఓపెన్ చేయించాలని వాళ్ళు అలా ఉంచేసారండి. నేను వద్దని కూడా చెప్పాను. లేదు మేడం, మీరు హ్యాండ్లూమ్ని చాలా ఎంకరేజ్ చేస్తారు, మీరు ఒక కౌంటర్ని ఓపెన్ చేస్తే బాగుంటుంది, హ్యాండ్లూమ్ కౌంటర్ అన్నారు. వారు నన్ను అంతలా అడిగినందుకు వారికి నేను thanks చెప్తున్నానండి. ఈరోజు వారు అలా అడిగారు అంటే దాని వెనకాల బలం మీరే, మీరు లేకపోతే నేను లేను, అది మాత్రం వాస్తవం అండి. వేరే వేరే నేను ఏదో కుకింగ్ చేసో లేదంటే ఇంక వేరే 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 ఏమైనా పెట్టో నేను మీ అందరికీ చీరల ప్రమోషన్ తోటి దగ్గర అయ్యి ఉంటే అది వేరే సంగతి. కేవలం చీరలు మాత్రమే మన లేడీస్కి కావాల్సిన ఐటమ్స్ మాత్రమే చూపించే ఛానల్ తోటి నేను మీకు దగ్గర అయ్యాను. అందుచేత మీరుంటేనే నేనున్నాను, లేకపోతే లేను. ఇది చూడండి ఎంత బాగుందో, గద్వాల్ చీర స్టైల్లో ఉంది. బ్లౌజ్ కూడా టిష్యూ స్టైల్లో వచ్చి బ్యూటిఫుల్ శారీ అండి. చిన్న బోర్డర్ మనకి గద్వాల్ చీర స్టైల్లో ఉంది. చిన్నపట్నం పట్టు చీరల అంగడి. నాకు ఇప్పటికే నా ఫ్రెండ్ ద్వారా, తను లలిత ప్రగతి నగర్లోనే ఉంటారు. ఆ రోజు 17th కూడా రమ్మనమన్నాను. తను చెప్పారు నాకు. నేను లలితకి కాల్ చేసి నేను అడిగాను ఆవిడకి, ఎలా ఉన్నాయి మేడం, మీరు నా తరపు నుంచి వెళ్ళమన్నాను కదా, ఎలా ఉన్నాయని అడిగితే తను చెప్పారు చాలా బాగున్నాయి, ప్రతి వెరైటీ కూడా చాలా బాగుంది, నాకు రీజనబుల్గా అనిపించింది అన్నారు. మరి మీరు కూడా స్టోర్ని విజిట్ చేయండి, మీకు కూడా ఫీల్ కలిగితే కమెంట్ రూపంలో నాకు తెలియచేయండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ట్రెడిషనల్ లుక్లో కంచి పట్టు. మనకి ఇది సాధారణంగా గద్వాల పట్టులో వస్తుంది, కానీ కంచి పట్టులో వచ్చిందండి. అసలు ఆ బ్లౌజ్ కానీ ఎంత బాగుంది శారీ.
పెళ్లి కూతురికి డిజైనర్ శారీ, రిసెప్షన్ ఆ టైంకి ఎక్స్క్లూజివ్గా పట్టు చీరలు, కాంజీవరం పట్టు చీరలు, కంచి చుట్టుపక్కల ఉన్న మగ్గాల నుంచి వచ్చిన కంచి పట్టు చీరలు ఇవన్నీ కూడా. ఇక ఎటొచ్చి మనకి ప్రైజెస్ ఇవన్నీ తెలియాల్సింది ఏంటంటే 17th నేను విజిట్ చేసిన తర్వాత నేను అన్నీ చూసి మీకు చెప్తానండి. మీ తరపు నుంచి నేను చూసి మీకు చెప్పడం జరుగుతుంది. మీరు డైరెక్ట్ స్టోర్నే విజిట్ చేయండి. చాలా బాగుంది ఇది. రిసెప్షన్ ఆ టైంకి కొంచెం నగలు అన్నీ వేసుకుంటారు కాబట్టి కొంచెం బ్రైట్గా ఉంటే బాగుంటుంది. కానీ ఇప్పటి సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కదా, పిల్లలంతా ఉద్యోగస్తులు కదా, వాళ్ళు ఏంటంటే ఎక్కువగా పేస్టల్ కలర్స్ ఇష్టపడుతున్నారు. సరే, అది ఎవరిష్టం వాళ్ళదనుకోండి. ఈ కలర్ కూడా చాలా బాగుంది. లైట్ లావెండర్ కలర్కి వైన్ కలర్ బార్డర్, మిడిల్లో సిల్వర్ వీవింగ్ తోటి అసలు మాటలు లేవు, అంతే <laughs> మాటలు లేవండి, అంత బాగుంది. బ్యూటిఫుల్ శారీ. అయ్యో, మా అబ్బాయి పెళ్ళి అనవసరంగా ఈ చీరల షూటింగ్లు మొదలెట్టక ముందు చేసేసాను. ఇప్పుడు చేసుంటే మా కోడలికి అసలు మామూలు చీరలు కొనేదాన్ని కాదు నేను. అంత బాగున్నాయండి, చాలా బాగున్నాయి. పట్టు చీరలు అయితే ఇంకా అసలు చూసుకోక్కర్లేదు. కొత్త డిజైన్స్ అన్నీ కూడా. నేనేదో వారేదో నన్ను పిలిచారు లేకపోతే నాకు వీడియో ఇచ్చారని నేనైతే చెప్పట్లేదు. మీరు చూసుకోండి, ఇప్పుడు స్క్రీన్ మీద మీకు ఆ శారీ కనిపిస్తోంది కదా, చూసుకోండి. చూసుకుని మీకు నేను అన్నట్టుగా అనిపించిందా లేదా అనేది కూడా మీరు కమెంట్ రూపంలో తెలియజేయండి. అమ్మో, ఈ చీర అయితే చాలా బాగుంది, ఇంకా అసలు మాటలు లేవండి, చాలా బాగుంది. మంచి గ్రీన్ చెక్స్ తోటి వచ్చింది. బిగ్ బోర్డర్ అండి, చాలా పెద్ద బోర్డర్, కంచి బోర్డరు. ఎంత బాగుంది. ట్రెడిషనల్ డిజైన్, చెక్స్ వచ్చి మిడిల్లో బుటీస్ వచ్చి పైన 5 ఇంచెస్ బోర్డర్, కింద చాలా పెద్ద బోర్డర్ ఇచ్చారు. నేను అక్కడ ఉంటే మాత్రం డెఫినెట్గా చీర తీసేదానండి. అంటే నాకు గ్రీన్, ఎల్లో కొన్ని కొన్ని కలర్స్ మళ్ళీ మళ్ళీ ఉన్నా పర్వాలేదు, అంతే, నాకు ఎందుకో ఇష్టం అంతే. మనం ఒక ఫంక్షన్కి రెడీ అయ్యి గోల్డ్ జ్యువెలరీ వేసుకుంటే సూపర్ ఉంటుందండి. అసలు ఈ బ్లూ ఎంత బాగుంది. బ్లూకి కొత్త ఇటుక రంగు గ్యాప్ బోర్డర్ స్టైల్లో వచ్చింది, డాలర్ బుటీ స్టైల్లో మిడిల్లో వచ్చింది. వావ్, ఏమని వర్ణించను అన్నట్టున్నాయండి. ఆ పాట పాడాలి, అంత బాగున్నాయి, బ్యూటిఫుల్గా ఉంది. నాకైతే బ్లూ శారీ కూడా చాలా బాగా నచ్చింది. నేను మీలాగే చీరల లవర్నండి. నాకు చీరలు నచ్చితే చాలు కొనుక్కుంటాను. మన బడ్జెట్లో మనకు నచ్చిన చీర, మనసుకు ఆనందాన్ని ఇచ్చేది చీరే. ఎంత బాగున్నాయి చూడండి. అసలు మన మిడిల్ ఏజ్ వాళ్ళని కడితే ఎంతో డిగ్నిఫైడ్ లుక్లో ఎంత బాగా కనిపిస్తుంది ఆ శారీ. చాలా బాగున్నాయి. వాళ్ళు ఎలా అయితే నాకు చెప్పారో స్టోర్ వారు సేమ్ అలాగే ఉన్నాయండి. వాళ్ళు ఒకటే అన్నారు, నేను చూడలేదు కదండి అంటే వాళ్ళు ఒకటే, మీకు వీడియో పంపిస్తాం కదా, మీరు శారీస్ చూడండి మేడం, ఫస్ట్ మీరు చెక్ చేయండి, మీకు బాగుందని అనిపించాక మీరు వీడియో అప్లోడ్ చేయండి అన్నారు.
మరి వీడియో అప్లోడ్ చేయకపోతే మనం ఎంత మంచి చీరలు మిస్ అయిపోతాం. 10,000 నుంచి స్టార్ట్ అవుతాయండి. లైట్ వెయిట్ కంచిపట్టు నుంచి బిగ్ బార్డర్ తోటి ఉన్న శారీస్. ఇప్పుడు మనం చిన్న శారీస్ చూస్తున్నాం, వసుంధర పట్టు అంటారు, లేకపోతే మాంగళ్య పట్టు అంటారు, రకరకాల పేర్లు చెప్తూ ఉంటారు. కానీ ఏదైనా కంచి చుట్టుపక్కల ఇవి వీవ్ చేస్తారు. చాలా బాగున్నాయి. కోయంబత్తూరు పట్టు అంటారు, అంటే కంచి పట్టు కొంచెం పట్టు తీసుకుని లైట్ వెయిట్లో తయారు చేస్తారు ఇవి. చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని, స్టోర్ వారు పంపించి తీసుకోండి అని చెప్పడం అలవాటైపోయి చెప్పేస్తున్నాను. స్టోర్ని విజిట్ చేయండి, దయించి స్టోర్ని విజిట్ చేసి ఇప్పుడు నేను చూపించిన పట్టు చీరల కలెక్షన్ ఎలా అనిపించింది అనేది మీరు కమెంట్ రూపంలో తెలియచేయండి. 17th నేను మోస్ట్లీ లైవ్ చేయడానికి ట్రై చేస్తాను, లేదంటే ఆ స్టోర్ని విజిట్ చేస్తానండి. మీరు అక్కడ ఎవరైనా ఉంటే రండి, అందరం కలుద్దాం. అన్ని కలర్స్ ఇంకా మాటలు లేవండి, అంత బాగున్నాయి. ఫస్ట్ చూపించిన పట్టు చీరలు అయితే చాలా బాగున్నాయి. ఇలా లైట్ వెయిట్ పట్టు చీరలు మనం ఎప్పుడు చూస్తూ ఉంటాం అనుకోండి. ఇంక ఈ చీరలు పక్కన పెట్టినా ఒకవేళ కావాలనుకున్న వాళ్ళు కొనుక్కోవచ్చు. మామూలుగా కంచి పట్టుకు వచ్చేటప్పటికి ఇంకా అసలు ఆ పాత మధురాలు అంటే మనకు అప్పటి రోజుల్లో గుర్తు చేస్తాయండి డిజైన్స్, చాలా బాగున్నాయి.
చిన్నపట్నం పట్టు చీరల అంగడి ఎక్స్క్లూజివ్గా కాంజీవరం పట్టు చీరలండి. తమిళనాడు నుంచి వచ్చి ఇక్కడ ఈ స్టోర్ వాళ్ళు ఓపెన్ చేయడం అనేది జరిగింది. మొత్తం అంతా కూడా ఎక్స్క్లూజివ్గా మనకి కంచిపట్టు చీరల నుంచి మొదలు పెడితే అన్ని రకాల శారీస్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. ఈ వీడియోలో నచ్చినవి ఏమైనా ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదా డైరెక్ట్ మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు. స్టోర్ని విజిట్ చేయండి, కొత్త స్టోర్ కదా, అసలు ఎలా ఉందో తెలుస్తుంది. మరి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.